Praise the Lord. ఈరోజు వాగ్దానం డెబ్బై మూడో కీర్తన ఇరవై ఐదో వచనం. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకంలోనిది ఏదియు నాకు అక్కర్లేదు. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు అని చెప్పి కీర్తనకారుడు చెప్తున్నాడు. నిజమే ప్రియులారా, ఈ లోకంలో ఆయన తప్ప మనకెవరున్నారు? మనం అనుకుంటున్నాము మన కుటుంబీకులు మనకు తోడుగా ఉంటారని, కానీ ఒక రోజున వారు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. మన బంధువులు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. మన యొక్క బలము మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. మన బంధువులు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. మనకు కావలసిన వాళ్ళందరూ కూడా మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చేమో. కానీ ఆకాశమందున్న దేవుడు మనల్ని ఎప్పుడు కూడా చెయ్యి విడువని దేవుడు. ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయేవాడు కానే కాదు. అందుకే నీవు తప్ప నాకెవరున్నారు ప్రభువా అని అంటున్నాడు. ఈ రోజున ఆయన తప్ప మనల్ని ప్రేమించే వాళ్ళు ఎవరు లేరు, మనల్ని ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు, మనల్ని పట్టించుకునేవారు, మన గురించి ఆలోచన చేసేవాళ్ళు ఎవరు కూడా లేరు. ఆయన లోకంలో మనకుండగా ఈ లోకంలో మనకి ఏది అక్కర్లేని రీతిగా ఆయన సమృద్ధినిచ్చేవాడు. ఆయన మనకుండగా ఈ లోకంలోనిది ఏది కూడా అక్కర్లేని రీతిగా ఆయన మనకి సమృద్ధినిచ్చేవాడు. లోకంలో ఘనత ఉన్నది, లోకంలో డబ్బు ఉన్నది, లోకంలో గొప్ప జీవితం ఉన్నది, లోకంలో పేరు ప్రఖ్యాతులు ఉన్నవి, లోకంలో పెద్ద పెద్ద గొప్ప గొప్ప సంపాదనలు ఉన్నవి. కానీ దేవుడు కనుక మనకుంటే అవేవి కూడా అవసరం లేని రీతిగా ఆయన మనకి తోడుగా ఉండి నడిపిస్తాడు. ఆయన మనకి సమృద్ధినిచ్చి నడిపించేవాడు. ఆయన మనకి తోడుగా ఉండి అవి అక్కర్లేని రీతిగా ఆయనే మన అక్కర అయి, ఆయనే మన అవసరత అయి మనకి తగిన రీతిగా సహాయం చేసుకుంటూ నడిపించేటువంటి వాడు. దావీదు తన యొక్క జీవితంలో మీరు చూసినట్లయితే ఎన్నో సమస్యలు, ఒంటరితనము, ఒంటరిగా బ్రతికిన పరిస్థితులు, ఆయన గాఢంధకారపు లోయల లాంటి పరిస్థితుల్లోనికి వెళ్ళాడు. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు దావీదుకు తోడుగా ఉండి ఆయన నీడగా ఉండి ఆశ్రయంగా ఉండి నడిపించాడు, సహాయం చేశాడు. నీవు నాకుండగా ఈ లోకంలో ఏది అక్కర్లేదు అన్నట్లుగా దేవుడు ఆయనకు తోడుగా ఉండి అన్నింటినీ కూడా సమకూర్చి సమృద్ధితో నింపి నడిపించాడు. ఈ రోజున ఆయన మనకున్నాడు. నువ్వు ఒంటరి వాడివి కాదు, నువ్వు ఒంటరి దానివి కాదు. ఈ రోజు నువ్వు అనుకుంటున్నావు నేను ఒక్కడనే, నేను ఒక్కదాన్నే అని బాధపడుతున్నావేమో. ఆకాశమందు ఆయన తప్ప, ఆయన ఉండగా ఈ లోకంలో నువ్వు ఎంత మాత్రం కూడా ఒంటరి వారివి కారు, ఒంటరి దానివి కాదు, ఒంటరి వాడివి కావు. ఆయన నిన్ను ప్రేమించేవాడు, ఆయన నీ గురించి ఆలోచన చేసేవాడు. ఆయన నీకు తన యొక్క సమస్త సంపదలను, తన సమస్త ఆశీర్వాదాలను అందించి నిన్ను సంతోషింపచేసేవాడు. ఆ జీవము కలిగిన దేవుడు ఈ రోజున నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేసి నీకు తగిన రీతిగా సహాయం చేసి అన్ని విషయాల్లో కూడా ఆయన నిన్ను ముందుకు తీసుకుని వెళ్ళునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడు యేసయ్య, ఈ వాక్యం ఎంతమంది అయితే చదివి విని ఉన్నారో వారి జీవితాల్లో అద్భుతమైన కార్యాలు చేసి ఆకాశమందు నీవు మాకుండగా ఈ లోకంలో మాకేది కూడా అక్కర్లేదు ప్రభువా. నీవు తోడుగా ఉండి ప్రతి కుటుంబాన్ని దర్శించి ప్రతి ఒక్క బిడ్డని బలపరచమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.